దేవాదుల ప్రాజెక్టు కి బిజెపి దెబ్బ. దేవాదుల ప్రాజెక్టు కి బిజెపి దెబ్బ ఏ విధంగా చేస్తుంది అనేది అసలు విశ్లేషణాత్మకంగా చూద్దాం. ఉమ్మడి వరంగల్కి దేవాదుల ప్రాజెక్టు చాలా లాభం అన్నమాట. ఇక్కడ ఇచ్చంపల్లి ఆనకట్ట కట్టాలని ప్రతిపాదనతో దీనికి ఇబ్బంది వస్తుందని, అదే జరిగితే నా సమ్మక్క బ్యారేజ్ కూడా దెబ్బతింటుందని, సమ్మక్క లేకుంటే దేవాదులకు పంపు నీళ్ళు అందవని, ఉమ్మడి రాష్ట్రంగా 3 నెలలే పంపింగ్ జరగవచ్చని, కేసీఆర్ హయాంలో ఈ బ్యారేజ్ నిర్మించారని, 59 గేట్లతో 92 మీటర్ల ఎత్తుతో ఈ దేవాదుల ప్రాజెక్ట్ నిర్మించారని, దాని ద్వారా ఇది ఏడాది పొడుగున పంపింగ్ జరిగి దాదాపుగా 6 లక్షల ఎకరాలకు ఆయకట్టుకి 7.5 లక్షల ఎస్ఆర్పి ఆయకట్టు స్థిరీకరణ జరిగిందని చెప్పుకుని వస్తున్నాం అనమాట. ఇప్పుడు దీని గురించి విశ్లేషణాత్మకంగా చూద్దాం. ఇప్పుడు వరంగల్కి ఈ దేవాదుల ప్రాజెక్టు జీవనాడి ఒక విధంగా చెప్పాలంటే. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెం వద్ద నిర్మించిన సమ్మక్క బ్యారేజీ ఒక విధంగా వరంగల్కి ఎంతో మేలు చేస్తుంది. దీని గురించి ఒక చూద్దాం. నదుల అనుసంధానం పేరుతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చేసిన ప్రతిపాదన ఇప్పుడు దేవాదుల ప్రాజెక్టు ఉనికికే ప్రశ్నార్థకంగా మారుస్తుందట. బీజేపీ సర్కారు ప్రతిపాదించిన ఎల్లంపల్లి ఆనకట్ట ఇప్పుడు సమ్మక్క బ్యారేజ్ అంటే తుపాకీగూడెంను ఉపయోగించుకోలేని పరిస్థితి సృష్టిస్తుందని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ కానీ కట్టారనుకో, ఇప్పుడు తుపాకులగూడెం దగ్గర ఉన్న బ్యారేజ్ని మనం ఉపయోగించుకోలేరట. దీంతో వరంగల్ జిల్లాలో సాగునీటికి ప్రమాద గంటికలు మోగుతున్నాయని చెప్తున్నారు. గోదావరి జిల్లాలను కావేరీ నది తరలించేందుకు చేస్తున్న ఈ వ్యవహారము గోదావరి పక్కన ఉన్న ఉమ్మడి వరంగల్ జిల్లా రైతులకు శాపంగా మారుతుందని చెప్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం 10 ఏళ్ల పాటు ఎంతో శ్రమించి ప్రతి ఎకరాకు సాగునీటి వసతి కల్పించిందని, చేసిన మంచి పనులు కేంద్ర ప్రతిపాదన బూడిదలో పోసిన పన్నీర్లా మారే ప్రమాదం ఉందని కొంతమంది చెప్తున్నారు. ప్రతి ఎకరాకు సాగునీరు అందించే లక్ష్యంతో కేసీఆర్ ప్రభుత్వం దేవాదుల ఆయకట్టును పెంచడంతో పాటు అప్పటి వరకు ఉన్న ఆయకట్టును స్థిరీకరించింది. దేవాదుల ప్రాజెక్టు ద్వారా ఏడాది పొడవునా తాగునీరు, 2 పంటలకు సాగునీరు అందించేందుకు వీలుగా దేవాదుల పంప్ హౌస్ వద్ద నిత్యం నీళ్లు ఉండేలా ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలంలోని సమ్మక్క బ్యారేజీ నిర్మించింది. గోదావరి నదిపై మేడిగడ్డ దిగువన, గోదావరి నదిపై మేడిగడ్డకు దిగువన 30 కిలోమీటర్ల సమీపంలో ఇచ్చంపల్లి బ్యారేజ్ ప్రతిపాదన ప్రదేశం ఉంటుంది. ఇచ్చంపల్లి నుంచి 20 కిలోమీటర్ల దిగువన గంగారం వద్ద దేవాదుల పంప్ హౌస్ ఉంది. అంటే మేడిగడ్డ నుంచి 30 కిలోమీటర్లు ఇచ్చంపల్లి వస్తుంది. ఇప్పుడు ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ కడదాం అనుకుంటున్నారు. అలాగే దానికి 20 కిలోమీటర్ల దిగువన గంగారం వద్ద దేవాదుల పంపు వస్తుందన్నమాట. ఆ పంప్ హౌస్కి ఇక్కడ నుంచి 5 కిలోమీటర్ల దిగువన సమ్మక్క బ్యారేజీ, అంటే సమ్మక్క బ్యారేజీ ఉందన్నమాట. అంటే మొత్తంగా చూస్తుంటే 55 కిలోమీటర్లు మేడిగడ్డ నుంచి 55 కిలోమీటర్ల దూరంలోనే ఈ సమ్మక్క బ్యారేజ్ ఉంది. అక్కడ నుంచి ఉండడం వల్ల ఈ గన్నారం పంప్ హౌస్కి నీరు వస్తుంది అనమాట. దీని నిర్మాణంతో బ్యారేజ్ నుంచి దేవాదుల పంప్ హౌస్ వరకు 10 కిలోమీటర్ల మేర నీరు నిల్వ ఉన్నదన్నమాట. ఏడాది పొడవునా దేవాదుల వద్ద పంపింగ్కు సరిపడా నీళ్లు నిల్వ ఉంటున్నాయన్నమాట. తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతీసేలా కేంద్ర ప్రతిపాదన తోటి ఇచ్చంపల్లి నిర్మిస్తే ఈ తుపాకులగూడెంలో బ్యారేజ్లో నీళ్లు ఉండవు. అదే జరిగితే దేవాదుల ప్రాజెక్టు, దీనికోసం నిర్మించిన సమ్మక్క బ్యారేజ్ నిరుపయోగంగా మారుతాయి. నదుల అనుసంధానం స్ఫూర్తికి విరుద్ధంగా మహానది నుంచి గోదావరికి మిగులు జలాలు తరలించకుండానే గోదావరి నుంచి కావేరీ నీటిని తరలించే అనుసంధాన ప్రాజెక్టు డిపిఆర్ని కేంద్రం సిద్ధం చేసిందని, తాగునీరు సాగునీటి వసతులు పెంచేందుకు కృషి చేయాల్సిన కేంద్రం గోదావరి నదిని పక్కన ఉన్న ప్రాంతాలను ఎండబెట్టి ఎక్కడో ఉన్న తమిళనాడు నీటిని తన్నుకుపోయే ప్రతిపాదన చేయడంపై సాగునీటి రంగ నిపుణులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు. కేసీఆర్ సాగునీటి రంగంతో కొత్త శకం తెచ్చారట. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సాగునీటి రంగంలో కొత్త శకం మొదలైంది. ప్రతి ఎకరాకు సాగునీరు అందించే లక్ష్యంతో కేసీఆర్ ప్రభుత్వం ప్రాజెక్టుల నిర్మాణం శరవేగంగా పూర్తి చేసింది. దేవాదుల ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టు స్థిరీకరించే లక్ష్యంతో సమ్మక్క బ్యారేజ్ 2017లో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ చేపట్టి 2000 ఫిబ్రవరి 13న రాష్ట్ర ప్రభుత్వం 2121 కోట్ల నిధులతో మంజూరు చేసింది. కేంద్ర పర్యావరణ అటవీ శాఖ 2020 ఏప్రిల్ 22న, 2020 అక్టోబర్ 13 రెండు దశలుగా వేరువేరు పర్యావరణ అనుమతులు మంజూరు చేసింది. అప్పటి వరకు పనులు వేగంగా జరిగాయి. ఈ బ్యారేజ్ను 6.94 టీఎంసీల వద్ద సామర్థ్యంతో నిర్మించారు. 14 లక్షల ఎకరాలకు పూర్తి స్థాయిలో సాగునీటి అందించడం ఈ లక్ష్యంగా 59 రేడియల్ గేట్లతోటి 1143 మీటర్ల పొడవుతో ఈ బ్యారేజ్ నిర్మించారు. 59 రేడియల్ గేట్లతోటి 1143 మీటర్ల పొడవుతో బ్యారేజ్ నిర్మించారు అన్నమాట, సమ్మక్క బ్యారేజ్. దీనికి 1829 కోట్లు ఖర్చు అయింది. తుపాకుగూడెంపై గంగారం వద్ద ఏర్పాటు చేసిన పంపులతో ఎత్తిపోతల ద్వారా దేవాదుల ప్రాజెక్టు పరిధిలోని ఆయకట్టుకు సాగునీరు అందుతుంది. సమ్మక్క బ్యారేజ్ నిర్మాణంతో దేవాదుల ప్రాజెక్టు పరిధిలోని హనుమకొండ, వరంగల్, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, జనగామ, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, సిద్దిపేట జిల్లాల్లో 6.14 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీటి వసతి ఏర్పడింది. దీంతోపాటు ఎస్ఆర్ఎస్పి పరిధిలోని 7.5 లక్షల ఎకరాల ఆయకట్టు కూడా స్థిరీకరణ జరిగింది. సాగునీటితో పాటు వరంగల్ మహానగరంలో సహా ఎన్నో గ్రామాల తాగునీరు కూడా అందుతుంది. ఈ ఎస్ఆర్ఎస్పి పునరుద్ధరణతో వరంగల్ ఉమ్మడి జిల్లా సూర్యాపేట తుంగతుర్తి చివరి ఆయకట్టు వరకు నీటి కొరత తీరింది. దేవాదుల ప్రాజెక్టును పూర్తిగా వరంగల్ పాత జిల్లాకు అంకితం చేస్తామని కూడా కేసీఆర్ గారు చెప్పారు. అలాగే ఏడాది పొడుగునా నీరు ఉంటుందన్నమాట. ఉమ్మడి రాష్ట్రంలోని ప్రభుత్వాలు నీళ్లు లేకుండా దేవాదుల ప్రాజెక్టు నిర్మాణ పనులు మొదలుపెట్టి అలాగే పూర్తి చేసుకుంటూ పోయాయి. 10 ఏళ్ల క్రితం వరకు దేవాదుల పంప్ హౌస్కు గరిష్టంగా ఏడాది వరకు 3 నెలల ఎక్కువ రోజులు నీళ్లు ఉండేవి కాదు. దేవాదుల ఎత్తిపోతల ప్రాజెక్టు వద్ద గోదావరి నీటి మట్టం 71 మీటర్లు ఉన్నప్పుడే మోటార్లతో నీళ్లు పోసే పరిస్థితి ఉండేది. వానలు బాగా పడే రోజుల్లో మాత్రమే ఈ మేరకు నీటి మట్టం ఉంటుంది. వానాకాలంలో గోదావరి నదిలో వరద ఉన్నప్పుడే మోటార్లు నడిచేవి. ఈ మోటార్లతో నీళ్లు రిజర్వాయర్లకు, అక్కడి నుంచి పొలాలకు చేరుకుంటాయి.
దేవాదుల పంప్ హౌస్ వద్ద గరిష్టంగా 3 నెలలే అంటే 71 మీటర్ల మేరకు నీటి మట్టం ఉండేది. వానలు తక్కువగా ఉన్న గోదావరిలో వరద లేకున్నా నీటి ఎత్తిపోత జరిగేది కాదు. గోదావరిలో పంపింగ్ సరఫరా నీటి నిల్వ లేకపోవడంతో చాలా సీజన్లో వానాకాలం పంటలకు సైతం సాగునీరు అందేది కాదు. ఇలాంటి పరిస్థితి మార్చేందుకు 2 పంటలు ఖచ్చితంగా సాగునీరు అందించేలా కేసీఆర్ ప్రభుత్వం తుపాకులగూడెం వద్ద సమ్మక్క బ్యారేజ్ నిర్మించాలని నిర్ణయించింది. తుపాకులగూడెం వద్ద సమ్మక్క బ్యారేజ్ నిర్మించారన్నమాట. 83 మీటర్ల వరకు నీటిని నిల్వ చేసేలా, 83 మీటర్లు అంటే ఇంతకుముందు 71 మీటర్లే, ఇప్పుడు 83 మీటర్ల వరకు నీటిని నిల్వ చేసేలా 92 మీటర్ల ఎత్తులో బ్యారేజ్ నిర్మించింది. దీంతో ఏడాది పొడుగునా 71 మీటర్ల వరకు నీరు నిల్వ ఉంటుంది. ఏడాది పొడుగు నీళ్ళు నిల్వ ఉండదు. దేవాదుల ఎస్ఆర్జీ ఆయకట్టుకు పూర్తి స్థాయిలో నీరు అందుతుంది. కేంద్ర ప్రభుత్వం అనుమతితో నిర్మించిన ఈ బ్యారేజ్ని పూర్తిగా నిరుపయోగంగా మార్చే విధంగా అదే బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు తమిళనాడులో తన స్వార్థ రాజకీయ ప్రయోజనం కోసం ఎచ్చంపల్లి బ్యారేజ్ ప్రతిపాదన తెర మీద తెచ్చిందని చెప్తున్నారు. ఎందుకంటే దేవాదాయ ప్రాజెక్టులోని కొత్త రిజర్వాయర్లు ఏటేటి వచ్చాయంటే నష్కల్, ఇది కొత్త రిజర్వాయర్ అన్నమాట. ఈ ప్రాజెక్టులోని ఇది 0.548 టీఎంసీలు సామర్థ్యం. అలాగే నవాబ్పేట రిజర్వాయర్ 0.550, చిటకోడూరు 0.33300 టీఎంసీలు, బొమ్మకూరు 0.193 టీఎంసీలు, కన్నబోయినగూడెం 0.120 టీఎంసీలు, లద్నూరు 0.2966 టీఎంసీలు, తుపాస్పల్లి 0.300 టీఎంసీలు. మొత్తంగా 2.312 టీఎంసీలు అంటే దాదాపుగా 2 టీఎంసీల 2.3 టీఎంసీ నీటితోటి నస్కలు, నవాబ్పేట, చిటకోడూరు, బొమ్మకూరు, కన్నబోయినగూడెం, లద్నూరు, తుపాస్పల్లి ఇలాంటి బ్యారేజీలు కొత్త రిజర్వాయర్లు కట్టారన్నమాట దేవాదుల ప్రాజెక్టులో. అలాగే పునరుద్ధరించిన రిజర్వాయర్లు ఏంటంటే Narsingapuram reservoir 0.051, Dharmasagar 1.5 టీఎంసీలు, పాలకుర్తి 0.4 టీఎంసీలు, చెన్నూరు 0.5 టీఎంసీలు, అసరాపల్లి 0.7 టీఎంసీలు, గండి రామారం 0.4 టీఎంసీలు, వెల్లండి 0.15 టీఎంసీలు, అయినాపురం 0.12 టీఎంసీలు, మారెడ్డి చెరువు 0.12 టీఎంసీ, స్టేషన్ ఘన్పూర్ 1.5 టీఎంసీలు. మొత్తంగా 5.6 టీఎంసీలు పునరుద్ధరించిన రిజర్వాయర్లు అనమాట. ఇది ఏ పునరుద్ధరించిన రిజర్వాయర్లు? నరసింగపురం, ధర్మసాగరం, పాలకుర్తి, చెన్నూరు, అసరాపల్లి, గండి రామారము, వెల్లండ, ఐనాపూరు, మారెడ్డి చెరువు, స్టేషన్ ఘన్పూరు ఈ విధంగా రిజర్వాయర్లు కూడా పునరుద్ధరించారు. అలాగే కొత్త రిజర్వాయర్లు నష్కల్లు, నవాపేట, చిటకోడూరు, బొమ్మకూరు, కన్నబోయినగూడెం, లద్నూరు, తుపాస్పల్లిలో మొత్తం కొత్త రిజర్వాయర్లు వచ్చాయి. ఈ విధంగా కొంతవరకు జలయజ్ఞం జరిగింది తెలంగాణలో. ఇప్పుడు కొంతవరకు ఇబ్బంది వస్తుందని చెప్తున్నారు. మొత్తం అన్నీ మనం ఎందుకు తిప్పుకుంటున్నామంటే న్యూస్ అందరికీ తెలియాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.